కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో రంగారంగ వైభవంగా సమ్మక్క సారలమ్మ కుల సంఘ ఆధ్వర్యంలో జాతరను ఘనంగా నిర్వహించారు. జాతరలో వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, వచ్చే భక్తులకు దర్శనం చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. సమ్మక్క సారక్క జాతరకు విచ్చేసిన షానగర్ సర్పంచ్ మరియు రామడుగు సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, వార్డు సభ్యులు, పాలకవర్గ సభ్యులు, గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
వాళ్ళు కానీ పెద్ద మనుషులు కానీ వాళ్ళు. నేను లాస్ట్ గాయనతో ఒక ఫోటో దిగుతా.
ఒక ఫోటోది వీడియో తీసుకో.
అయ్యో ఇద్దరు సెక్రటరీ
కొంచెం సార్కి బండి ఇస్తే ముందుకు పోతే వాళ్ళ అన్న ముందుకు పోతే కొంచెం ముందు బండి లడ్డు ఇంకా ముందుది బండి కొంచెం ముందు సార్ది.
బండి ముందర జరుపు. అయ్యో దీనికి కర్త కర్మ అయినే దీన్ని ఆనవాయితీ చేసింది ఈయనే.
సమ్మక్క జరుగుతుంది, సమ్మక్క జరుగుతుంది రెండు వేల రెండులో
నువ్వు అత్తలేవు. రెండు వేల రెండులా
రెండు వేల రెండు నుంచి
రెండు వేల రెండు నుంచి జరుగుతుంది సమ్మక్క. ఆ దేవుని దయానక చుట్టూ ఆడ అందుతుంది, చేస్తుంది. మేము చూసి దాన్ని నిలుపుకొని చేసినాము. సంఘంలో సంవత్సరాల్లో రామడుగు గౌడ సంఘం నిలిపింది.
షానార్ శివారు
షానగర్లో గౌడ సంఘం లేదు కాబట్టి రామాడు
అప్పటి నుంచి ఇప్పటి నుంచి గౌడ సంఘమే నిర్వహిస్తుంది.
రామాడు గౌడ సంఘం ఆధ్వర్యంలో నడిపిస్తున్నాం.
రామాడు గౌడ సంఘం ఆధ్వర్యంలో నిలిపిస్తుంది.
మాట్లాడు సర్పంచ్.
మీరు మీరు అదరకు కొంచెం గట్టి గట్టిగా మాట్లాడు.
మాట్లాడు.
గతం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు రెండు
రెండు రెండు
రెండు వేల ఇరవై రెండు.
రెండు వేల ఇరవై రెండు రెండు వేల రెండు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ సమ్మక్క సారక్క వెలిసింది. బాగా మంది జనాలు వస్తారు జాతరకు. రామడుగు అన్ని గ్రామాలు, రామడుగులో అన్ని గ్రామాలు కవర్ అవుతాయి.
ఏ ఊరు?
రామడుగు, దత్తోజిపేట, మన కొరటపల్లి, చిప్పగుర్తి, శ్రీరాములపల్లి అందరు అధిక జనంలో వచ్చి దర్శించుకుంటారు.
పందికుంట, కిష్టాపూర్, గురువంపల్లె, వెంకటగిరి, వెదిరే.
నా పేరు మొయిజ్, రామడుగు సర్పంచ్.
షానగర్ రెవెన్యూ శివారులో తాటివనంలో రెండు వేల రెండులో ఈత చెట్టు నుండి ఈత చెట్టు వద్ద మెలిసిన సమ్మక్క సారలమ్మ అప్పటి నుంచి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ జాతర వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. చాలామంది భక్తులు ఈ చుట్టుపక్కల ఇరవై గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇక్కడ మొక్కిన ఇక్కడ తల్లులకు మొక్కిన ప్రతి కోరిక నెరవేరుతుంది. అందుకే భక్తులు నమ్మకంగా ఇక్కడికి వస్తున్నారు. ఈ గౌడ ఇక్కడ ఈ గ్రామంలో మెలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ తల్లులకు ఇంకా కొన్ని గవర్నమెంట్ పట్టించుకొని ఇక్కడ సౌకర్యాలు కల్పించాలని కోరుచున్నాం.
మీకు కనబడతలేదు.
జై సమ్మక్క, జై సారక్క.
దాన్ని మాట్లాడు.
జై సమ్మక్క, జై సార్.
ఇక్కడ మొక్కిన మొక్కు తల్లులకు మొక్కిన కోరికలను నెరవేరుతుందని చెప్పి.
నెరవేర్చాను.
నా పేరు శైలజ, షానగర్ సర్పంచ్ను. ఇక్కడ సమ్మక్క సారక్క జాతరలో మొక్కిన ప్రతి మొక్కు నెరవేరుతుంది. అందుకే అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయంగా జరుపుకుంటున్నారు.
అంతే.
వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమ్మక్క సారక్క చేసినటువంటి వారికి ధన్యవాదాలు. రామడుగు మండల్ గీతా కార్మిక సహకార సంఘం ఆధ్వర్యంలో షానార్ శివార్లో గల సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసినటువంటి భక్తులకు ఎల్లవేళలా సమ్మక్క సారక్క దీవెనలు ఉండాలని కోరుకుంటాను.
Right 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 పెట్టాలి, అందరి మీద ఉండాలి.
మరియు రెండు వేల రెండులో ఆ సమ్మక్క సారక్క చెట్టు రూపకంలో వంగుడు లేచుడు జరిగినది. అప్పటి అప్పుడు మేము దాన్ని గ్రహించి ఆ తల్లిని వేడుకోను జరిగింది. వేడుకోను ఎందుకంటే ఆ తల్లి మాకు కోరిన కోరికలు నెరవేరుస్తుందని మేము వేడుకుంటాను. కోరిన కోరిక నేను నెరవేరుస్తారా మీరు ఏ ఏలుకోర్రు అన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు సంవత్సరాల వరకు ఇప్పటి కూడా వైభవంగా జరుగుతుంది. ఆ యొక్క తల్లు ఆ యొక్క తల్లి ఆ సమ్మక్క సారక్క తల్లులు కోరుకున్న కోరికలు వాళ్ళకు తీరుతున్నాయి. అందుకోసం తండోప తండాలుగా గ్రామాల నుంచి విచ్చలవిడిగా భక్తులు కోరుకున్న కోరికలు నెరవేర్చడానికి ఇక్కడికి వస్తున్నారు. వారు కోరుకున్న కోరికలు కూడా మాకు ఆ సమ్మక్క సారక్క నెరవేర్చాలని మరీ మరీ వేడుకుంటున్నాము. మరి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మా రామడుగు గ్రామ పంచాయతీ తరంగాని షానార్ శివర కానీ తదితర గ్రామాల నుంచి వచ్చిన భక్తులు
రావణ్ గారు, గ్రామ సర్పంచ్ మోహిబ్ గారు,
అంటే కథ కదా.
గ్రామ సర్పంచ్.
వచ్చినటువంటి భక్తులకు ఆ సారక్క సమ్మక్క దీవెనలు ఉండాలని మరి వచ్చే ప్రజాప్రతినిధులుగా అందరూ ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరు మాకు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క సమ్మక్క సారక్క విజయవంతం చేయాలి. భక్తులకు కూడా ఎల్లవేళ సహకారం ఉంచాలి. మరి వారి యొక్క పాడి పంటలు, మరి వారి యొక్క పిల్ల జిల్లా కుటుంబంలో వాళ్ళ యొక్క అన్ని వేళ వాళ్ళు సుఖ సంతోషాలు ఉండాలని మరీ మరి ఆ సమ్మక్క సారక్కను వేడుకుంటాను. అందరికి కూడా మరి
జై సమ్మక్క, జై సమ్మక్క.
జై సమ్మక్క, జై సమ్మక్క. నమస్కారం. పబ్లిక్
ఇవి మూడు ఉన్నాయి నా
పబ్లిక్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. మా రామడుగు మండలం షానగర్ శివార్లో వెలిసిన సమ్మక్క సారక్క జాతరకు మినీ జాతర అంటే మేడారం జాతర కంటే మినీ మేడారం జాతరలో తండోపతండాలుగా వెలిసిన మా గ్రామ ప్రజల చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ మా యొక్క మీ తరపున మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ సేవ చేయడానికి మా గౌడ సంఘం కానీ మేము కానీ ఎల్లవేళలా కృషి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని కార్యక్రమాలకు ఎంత ఒడదలు కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, నేను కాంగ్రెస్ పార్టీ ఏమిటి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అయింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, ఏ ఎమ్మెల్యే సుధా ఇంతవరకు ఈ దీని గురించి.
రేపు.